అందరికీ నమస్కారం. ఓం శ్రీ లింగ బసవేశ్వరాయ నమః. నేను బల్కంపేట ఎల్లమ్మ దేవాలయానికి వెళ్ళడం జరిగింది. ఆ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. దయచేసి నా ఛానల్ ఆలయం సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయగలర చేయగలరని విన్నవించుకుంటున్నాను. మీ విలువైన సూచనలు, సలహాలు కమెంట్ బాక్స్లో తెలియపరచగలరు. బల్కంపేట ఎల్లమ్మ. ఈ బల్కంపేట ఎల్లమ్మ హైదరాబాద్లో ఉంది. ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను, చూడండి. ఇప్పుడు పోతున్నది బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయానికి, హైదరాబాదులో గల బల్కంపేట అమ్మవారు. అయితే అక్కడ చరిత్ర ఏంటంటే ఏడు వందల సంవత్సరాల క్రితం గల చరిత్ర. అక్కడ ఉన్నటువంటి ఒక రైతు నీళ్ళ కోసం బావి తవ్వుతుండగా బావిలో నుంచి అమ్మవారి రూపంలో ఒక రాయి ఎదురుపడ్డది. ఆ రాయి బయటికి తీయడానికి చుట్టుపక్కల ఉన్న జనాలను తీసుకొచ్చి తీయడానికి ప్రయత్నించగా అది రాలేదు. ఎంత ప్రయత్నించినా రాలేదు. అయితే శివసత్తులు సలహా మేరకు అది తీయొద్దు రాయి, అలానే ఉంటుంది అమ్మవారు, అలానే ఉండి అందరి భక్తులు వచ్చిన వచ్చిన భక్తుల కోరిన కోరికలు తీరుస్తుందని చెప్పడం జరిగింది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు అమ్మవారు వచ్చిన భక్తులను ఎల్లవేళలా కాపాడుకుంటూ, కోరిన కోరికలు తీర్చుకుంటూ కొంగు బంగారమై విలసిల్లుతుంది అమ్మవారు. ఎంత విశిష్టత అంటే ఎంత విశిష్టత గల అమ్మవారు. అమ్మ రూపము చాలా చాలా బాగుంటుంది, ఎంతో సంతోషకరంగా ఉంటుంది, మనసుకు ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు దర్శనానికి వెళుతున్నాము. ఈ దారి అదే. మన భారతదేశంలో ప్రతి పది కిలోమీటర్లకి ఒక ఆలయం అనేది ఉంటుంది. మన సనాతన ధర్మం, హిందుత్వం ఎంత గొప్పదో చాలా గొప్పది. మనకి మహాభారతం, భగవద్గీత, ఉపనిషత్తులు, వేదాలు, పురాణాలు ఇలా ఎన్నో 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 ఉన్నాయి. మహాసముద్రం లాంటిది. ఇంత పెద్ద సముద్రాన్ని, ఇందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని పొందడం మన అదృష్టం. ప్రతి ఒక్కరు వారానికి ఒక్క దేవాలయాన్ని, రోజు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాన్ని దర్శించుకోండి, చాలా బాగుంటుంది. వారానికి ఒకసారి అంటే ఒక ఆదివారం సెలవు వస్తుంది కదా పిల్లల గిట్ల, వాళ్ళని కూడా దే దేవాలయానికి తీసుకెళ్ళి దర్శనం చేయించుకొని ఆ దేవాలయం విశిష్టత, మన హిందుత్వము, సనాతన ధర్మం గురించి చెప్పండి. వాళ్ళు ఇప్పటి నుంచే నేర్చుకుంటారు, వాళ్ళకు అవగాహన కలుగుతుంది. వాళ్ళు వాళ్ళు సవాళ్ళను ఎదుర్కొనే ఈ మన భగవద్గీత నుంచి నేర్చుకోవడం జరుగుతుంది.
అమ్మవారికి బోనాలు ప్రతి ఆషాఢ మాసంలో మొదటి మంగళవారము చేయబడుతుంది. బోనాల ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. మేము లోనికి ప్రవేశిస్తున్నాము. అదిగో ధ్వజస్తంభము మాకు కనబడుతున్నది. అమ్మవారు అమ్మవారి దర్శనానికి బావి లోపల ఉంటుంది, కింది నుంచి మెట్లు ఉండడం జరుగుతుంది. మేము అందులో నుంచే వెళుతున్నాము. చూడొచ్చు, కింది నుంచి మెట్లు ఉండడం జరుగుతుంది అక్కడ లోపల. ఇంకా గర్భగుడి అంటే కింది లోపల ఆ బావిలో వెలిసినటువంటి అమ్మవారి దర్శనానికి వెళుతున్నాము. గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారిని దగ్గర నుంచి చూడలే చూపించలేకపోయాము. దర్శనం అయిపోయింది, బయటికి వచ్చాము. ఎంతో ఆనందంగా, మనసుకు ఆహ్లాదకరంగా ఉన్నది. ఎంతో సంతోషంగా అనిపించింది. అమ్మవారి రూపాన్ని చూసి దర్శనం చేసుకున్న అమ్మవారు మమ్మల్ని దీవెనలు అందించినట్టుగా, మాపై ఆ చూపు మమ్మల్ని చూసినట్టుగా అనిపించింది. చాలా చాలా అనుభూతి పొందాము. ఈ బల్కంపేట అమ్మవారు ఎల్లమ్మ తల్లి చూడొచ్చు. ఈ ప్రాంగణము, గుడి ప్రాంగణము ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.
Hare Rama, Hare Krishna, Krishna Krishna.
ఇది అమ్మవారి అద్దాల మేడ. ఎంత బాగుందో చూడండి. కన్నుల విందుగా, కంటికి ఎంతో ప్రశాంతంగా మస్తు అనిపిస్తుంది. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు.
Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
దర్శనం అయిపోయింది, మేము బయటికి వచ్చాము. ఎంతో బాగుంది, ఎంతో మంచిగా అనిపించింది. మీరందరూ రండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరు. అలానే మీ కమెంట్స్ని కమెంట్ బాక్స్లో తెలుపగలరు. మా కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయగలరు.